అంబేద్కర్ విగ్రహాన్ని నెల్లూరు జిల్లా కావలి టీడీపీ దళిత నేతలు వ్యతిరేకించారు. ఎన్నికలప్పుడు అంబేద్కర్ విగ్రహం గుర్తొచ్చిందని, దళితుల ఓట్లు గుప్పగంతుగా కొట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక రూపొందించారని, ఈ నేపథ్యంలోనే అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించారని వారు ఆరోపించారు.
వైసీపీ ప్రభుత్వం విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు ఈరోజు. అయితే ఇది మంచి పరిణామంగానే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నాలుగున్నరేళ్ల తర్వాత ఈ రాష్ట్రంలో ఆయనకి అంబేద్కర్ గారు గుర్తు రావడం ఎలక్షన్ మూమెంట్లో, ఆయన ఫస్ట్ నుంచి దళితుల మీద నేను దళితులకి మేనమామని, దళితుల ఓటుతో గద్దెనెక్కిన అతను అధికారం చేపట్టగానే దళితుల మీద దాడులు, దళిత మహిళల మీద అత్యాచారాలు, దళిత డాక్టర్ల మీద వేధింపులు, డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి కావలి నియోజకవర్గంలో కరుణాకర్ దాకా దళితుల్ని వేధించి హింసించి చంపడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నాలుగున్నర ఏళ్లలో దాదాపు మగ్గిపోతున్నాడు కోడికత్తి సీను జైల్లో. నీకు దళితుల మీద ప్రేమ ఉంటే నీవు ఒక్క రోజైనా కోర్టుకి హాజరయ్యావని అడుగుతా ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు దూరంగా ఎక్కడికో వెళ్ళి ఆమరణ నిరాదీశలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ తల్లి కడుపు బాధ, ఆ తల్లి పడే వేదన, ఆ తల్లిదండ్రులు పడే వేదన నీకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం. నేను నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాను అంటున్నావు. ఈ రాష్ట్రంలో రాజారెడ్డి పరిపాలన కొనసాగుతుంది కానీ ఎక్కడైనా అంబేద్కర్ రాజ్యాంగం పరిపాలన అమలవుతుందా అని అడుగుతా ఉన్నాం. మళ్ళీ ఈ యొక్క ఎలక్షన్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత దళితుల ఓట్లు దండుకోవడం కోసమే నువ్వు ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ముందుకు తీసుకొచ్చి నేనేదో దళితులకు వరగ చేస్తాను, నిరగ చేస్తానని ఇది చేస్తున్నావు. దాదాపు దళిత సంక్షేమ పథకాలు ముప్పై దాకా నువ్వు నిర్వీర్యం చేసావు. ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు అయితే లేవు, ఒక్క లోన్ లేదు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఏ ఒక్క ఎస్సీకైనా కానీ లోన్ ఇచ్చిన పాపాన పోయిందో ఎస్సీ కార్పొరేషన్ అడుగుతా ఉన్నాం. ఎందుకు దళితుల మీద కపట ప్రేమ చూపిస్తున్నా అడుగుతా ఉన్నాం. దళితుల ఓట్లు మళ్ళీ లాక్కొని నువ్వు ముఖ్యమంత్రిగా రావాలి కళ్ళకంటున్నావేమో కానీ నిన్ను దళితులు ఈ రాష్ట్రంలో నమ్మే పరిస్థితులు అయితే లేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దళితులకు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో కనీసం ఒక ఎకరా భూమి ఎవరికైనా ఇచ్చావని నిన్ను అడుగుతా ఉన్నాం.
అలాగే మాల మాదిగలకు సంబంధించి, గిరిజన తెగలకు సంబంధించి, ఎలుకల యానాదులకు సంబంధించి ఒక స్పెషల్ కాంపౌండ్ ఫండ్ కానీ, ఒక స్పెషల్ ప్యాకేజ్ కానీ, ఒక స్పెషల్గా ఒక ప్రోగ్రాన్ని నువ్వేమన్నా చేయగలిగావని సందర్భంగా అడుగుతా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ప్రపంచవ్యాప్తంగా విగ్రహాలు ఉన్నాయి. ఈ నీ నీ యొక్క రక్తపు చేతులతో పెట్టిన విగ్రహంతో అది మలినమైపోయింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టి మరి దళితుల మొత్తాన్ని నువ్వు సర్వనాశనం చేస్తే నువ్వు విగ్రహం పెట్టిన వాడు అవుతావా? దళితులందరూ నీ ఉచ్చులో పడ్డవాళ్ళు అవుతారా? ఒకసారి పడ్డారు, ఒకసారి చూద్దామని. ఇప్పుడు ఎవరు కూడా నీ ఉచ్చులో పడేదానికి సిద్ధంగా లేరు, ఉండకూడదని సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ప్రపంచవ్యాప్త అభిమానులు ఉన్నారు. ఆయన యొక్క నిజానికి దేశం కాదు ప్రపంచం మొత్తం ఆ ఇజం నడిచే రోజులు ఉన్నాయి. బౌద్ధ మతం ప్రజల దేశాలన్నింటిలో అంబేద్కరిజం ప్రచురిస్తూ ఉంటుంది. అటువంటి వ్యక్తికి ఒక జీవ హింసకి వ్యతిరేకించే వ్యక్తి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక హింసను ప్రోత్సహించి ఒక హింసించే ఫ్యాక్షనిస్టు ఆయన విగ్రహాన్ని ఓపెన్ చేయటం వ్యతిరేకిస్తూ ఈ సందర్భంగా దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ కావలి తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ విభాగం తరఫున మరి దాన్ని ఖండిస్తున్నాం.